Welcome to Jai Bharat Sena. జై భీమ్ అందరికీ. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సోదరులారా, ఈరోజు ఈ రాష్ట్రంలో మన విడదల రజని గారు కానీ, అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు కానీ, అంటే మినిస్టర్లో కొన్ని పేర్లు మనకు తెలిసినప్పటికీ మన బొత్స సత్యనారాయణ గారు ఈ మినిస్టరు, అంబటి రాంబాబు గారు భారీ నీటిపారుదల శాఖ మినిస్టర్ అని మనకలాంటి కొంతమందికి తెలిస్తే కానీ ఈరోజు మినిస్టర్లు ఎవరిలో కూడా మన రాష్ట్రంలో చాలామంది ప్రజలకు తెలియదు. ఎందుకంటే వారి యొక్క పోర్ట్ఫోలియోకి సంబంధించినటువంటి విషయాలు ఎప్పుడు మీడియా ముందుకు వచ్చి చెప్పడం కానీ, ఇది ఎలా జరిగింది కానీ ఎప్పుడు చెప్పరు. ఎక్కడ ఎవరైనా మంత్రి పదవి వచ్చిందంటే వాళ్ళకి ఏంటంటే ప్రతిపక్షంలో మీద బూతులు తిట్టడం అని ప్రమోషన్, బూతులు తిట్టడం బాబు మీకని, వాళ్ళకి సంబంధించిన శాఖల మీద ఒక సమీక్ష చేయడం కానీ, దానికి సంబంధించినటువంటి విధానాలు ప్రజలకు వివరించడం కానీ ఇవేముండవు. ఈరోజు రాష్ట్రంలో ఉద్యోగస్తుల విషయాల్లో తెలుసుకుంటే చాలా ఉద్యోగాలు ఇచ్చామని చెప్తుంది ప్రభుత్వం. హెల్త్ డిపార్ట్మెంట్లో కూడా దగ్గర దగ్గర యాభై వేలు పైగా ఉద్యోగాలు ఇచ్చాం. ఏమి ఇచ్చారు? యాభై వేలు ఉద్యోగాల్లో సోదరులారా, ప్రజలారా ఒకటి గమనించాలి మీరు, టెన్ పర్సెంట్ కానీ ఫిఫ్టీన్ పర్సెంట్ కానీ పన్నెండు ఉద్యోగాలు ఇచ్చారు. మిగతా eighty five percent ninety percent ఉద్యోగాలు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగే, హెల్త్ డిపార్ట్మెంట్లో కానీ మరో డిపార్ట్మెంట్లో కానీ. ఇవి కూడా ఈ ఉద్యోగులు కూడా చాలా ఉద్యోగం దాని జీతాన్ని బట్టి రేట్ ఫిక్స్ అయిపోయింది అన్నమాట. ఒక రేటు బజార్లో చూడండి వస్తువులు ఒక రేట్లు పెట్టి అమ్ముతారు. ఆ విధంగా ఈ రోడ్డు ఈ రోజు జగనన్న ప్రభుత్వంలో, అంటే గత ప్రభుత్వంలో జరగలేదు అంటారు, గత ప్రభుత్వంలో ఒక ఎక్కడ అరాకొర జరిగితే ఈ ప్రభుత్వంలో ప్రతిదీ అంతే. మీరు గమనించాలి, సచివాలయం నుంచి కూడా కొన్ని ఉద్యోగాలకి అక్కడి నుంచి డైరెక్ట్ ఆ పేషీలో ఉన్నటువంటి ఆ పీఓ కానీ మరొకటి కానీ సంతకం పెట్టి స్టాంప్ వేసి కొన్ని లెటర్లు, ఉద్యోగాల అపాయింట్మెంట్ లెటర్లు కూడా కొన్ని బయటకు వచ్చినాయి అక్కడి నుంచి వస్తున్నట్టుగా. తీరా చూసి నిజంగా గవర్నమెంట్ ఉద్యోగస్తుల దగ్గరికి అట్టుకెళ్ళి చూపిస్తే, ఓరు బాబు నిజంగా ఆర్డర్ కాపీ ఎలా ఉండదు, సో అండ్ సో సో మొత్తం మ్యాటర్ అంతా గైడ్ లైన్స్ ఏంటి, ఉద్యోగం ఏంటి, దాని విధానాలు ఏంటి, వాళ్ళ జీతం ఎంత, ఎప్పుడు జాయిన్ అవుతున్నారు, ఆ టీఏడిఏలు అంతా అన్నీ వివరించి ఉంటాయి. చూడు, ఓన్లీ నాలుగైదు విషయాలు రాసి చిన్నది రాసి అతనికి ఉద్యోగం ఇస్తాం, పలానా డిపార్ట్మెంట్ అని రాశారు, ఇది కాదు ఆర్డర్, ఇది ఫేక్ ఆర్డర్, మీరు గమనించుకోండి అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అలాగే హెల్త్ డిపార్ట్మెంట్లో స్టాఫ్ నర్సులు కానీ, లేకపోతే ఆప్థమాలజీ కానీ, రేడియాలజీ కానీ, ఇంకా అనేక రకమైనటువంటి స్కానింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన పోస్టులు తీసేటప్పుడు చాలా పోస్టులు అమ్మేసుకున్నారు. పోస్టుకు మూడు లక్షలు, రెండు లక్షలు, ఐదు లక్షల వరకు కూడా. కొన్ని పోస్టులు అయితే సచివాలయం నుంచి డైరెక్ట్ వచ్చే పోస్టులకి అయితే ఎనిమిది లక్షలు, పన్నెండు లక్షలు కూడా డిమాండ్ కలిగినటువంటి పోస్టులు ఈ రోజున ఎప్పుడు ముప్పుడుగా దీన్ని ఆసరగా చేసుకుని కొంతమంది పోస్టులు అమ్మేస్తున్నారు. పోస్టులు మనకు కూడా దొరికితే బాగుండే నిరుద్యోగులు ఎదురు చూస్తుంటే దాన్ని ఆసరగా తీసుకుని కొంతమంది దళారులు తయారయ్యి డబ్బులు వసూలు చేసేసుకుని చేతులు ఎత్తేసి జరిగిన సంఘటనలు చాలా ఉన్నాయి ఈ రాష్ట్రంలో ప్రజలను. అంటే ప్రభుత్వం ఒక్కసారి ఇలాంటివి జరగడానికి కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకుంటూ మరొకటి తయారవడం ఎప్పుడైతే ఈజీ అయిపోయిందో ప్రతి ఒక్కరు తయారవడం మొదలెట్టారనమాట. ప్రజలు నిశ్చితంగా గమనించాలి. చాలా పోస్టులు అమ్మేసుకున్నారు ఈ ప్రభుత్వంలో, చాలా పోస్టులు మూడు లక్షలు, నాలుగు లక్షలు, హెల్త్ డిపార్ట్మెంట్లో ఎక్కువ జరిగినాయి, గమనించుకోండి. ఇంకో విషయం ఏంటంటే మన కలెక్టర్ గారు, కాకినాడ కలెక్టర్ గారు మేడం గారు ఒక వికలాంగులైనటువంటి మహిళకు ఉద్యోగం ఇస్తానని హామీ ఇచ్చి స్పందనలోనే ఎందులో ఆవిడ వచ్చి కలుసుకుంటే ఆవిడ బాధలు చెప్పుకుంటూ ఉద్యోగం ఇస్తామని చెప్తే దాన్ని అవుట్ సోర్సింగ్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంటుంది కాకినాడలో, దాని పేరు నేను చెప్పాలనుకోవడం లేదు. దానికి సంబంధించినటువంటి అతను లక్ష యాభై వేల రూపాయలు డిమాండ్ చేశారు. కలెక్టర్ గారు డిమాండ్ చేసిన, కలెక్టర్ గారు సిఫార్సు చేసిన ఉద్యోగానికి కూడా ఇది పేపర్లో కూడా పడ్డది సోదరులారా. ఎంత దారుణంగా ఉందంటే ఒక కలెక్టర్ చెప్పినప్పుడు కూడా ఉద్యోగం ఇవ్వనటువంటి పరిస్థితులు, అక్కడ కూడా డబ్బులు లంచాలు అంటే వీటి వెనకాల మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళకి అందినటువంటి డబ్బుల్ని తీసుకునే ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి అనమాట. ఈ విధంగా ఉద్యోగాలు అమ్మేసుకుంటున్నారు. ప్రజలు గమనించాలి, ఇటువంటి ప్రభుత్వం అవసరమో కాదో. జై భీమ్ అందరికీ సోదరులారా.